హలో అండి, అందరూ బాగున్నారండి? ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదండి, మీకు ఇది చూపించేదంతా కూడా విశ్వేశ్వరపురం అనమాట. అయితే మేము వెళ్ళేదైతే మలికిపురం వెళ్తున్నాము. ఇగోనండి, దారిలో ఉన్నామన్నమాట. మేము వెళ్ళేది చాలా ఒక మంచి ప్లేస్కి వెళ్తున్నాము. మా వారు నన్ను ఎప్పటి నుంచో నిన్ను ఒక ప్లేస్కి తీసుకువెళ్తాను, చాలా బాగుంటుంది అక్కడ అనేసి అంటున్నారండి. అయితే ఈరోజు కుదిరిందనమాట. ఎప్పుడు అనుకుంటున్నారు? శివరాత్రి రోజు అనమాట అండి. మాకు వీలు కుదిరింది, అందుకనేసి గుడికి అని బయలుదేరాము. అలాగే ఈ గుడికి కూడా వెళ్తున్నాము అనమాట. గుడి వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి. ఇదిగోనండి, గుడికి వచ్చేసాము. అయితే ఒక 2-3 రోజులుగా ఇక్కడ స్వామివారికి కళ్యాణం జరిపించారంటండి. అలాగే ఇంకా ఉంటాయి కదా కొన్ని కొన్ని కార్యక్రమాలు, అవన్నీ అయినాయి అంట. టెంట్ ఇవన్నీ వేసి ఉన్నాయి. అయితే నిజంగా టెంట్ అవి లేకపోతే వీడియో అనేది ఇంకా చాలా బాగా వచ్చేదండి. కాకపోతే మొత్తం మూసేసినట్టు ఉండి నేను సరిగ్గా తీయలేకపోయాను. అయితే మీకు ఆ స్వామి దర్శనం కూడా చూపిస్తాను, మీతో చేయిస్తున్నాను చూడండి. స్వామివారు క్లియర్గా కనపడ్డారనమాట. వీడియోలో అయితే చాలా అందంగా ఉన్నారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఇది వచ్చేసి మలికిపురం అండి, రాజుల ఏరియాలో ఉందంటండి ఇదంతా కూడాని. అక్కడ అన్నీ కూడా విల్లాస్ ఇవన్నీ ఉన్నాయి. చాలా పీస్ఫుల్గా ఉంది అంతా కూడా, రాజుల ఏరియా అనమాట. ఇక్కడ ఈ గుడి అంతా చూసి మేము అలాగే ఆ విల్లాస్ అయ్యి చూసి వచ్చామండి. చాలా బాగా అనిపించింది మాకు. మీకు కూడా చూపిస్తాను. విల్లాస్ అయితే వీడియోస్ తీశానండి. ఇదిగోనండి, దూరం నుంచి ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడి ఇలా కనపడుతుంది చూసారండి. టెంట్లు అవి మూలాన్ని అంత క్లారిటీ లేదనమాట, లేదంటే ఇంకా చాలా బాగా కనిపించేది. గుడి అయితే చాలా అందంగా ఉందండి. ఎంత క్లీన్గా ఉందంటే అంత క్లీన్గా ఉంది అక్కడ. గుడి దగ్గర కూడా ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందండి. ఈ గుడి లోపలికి ఉందన్నమాట అండి, రాజుల ఏరియాలోని. చాలా బాగా అనిపించింది. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి.